అభ్యర్థిగా సీతక్క గారి ఆదేశాల మేరకు గొంతె సోని రాజును మాకు టికెట్ వేయడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి పలు గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఏమున్నా కూడా సీతక్క గారి దృష్టికి తీసుకుపోయి గెలిచినాక మేము ఆ యొక్క పనులన్నీ కూడా మేము చేసేటట్టుగా మీకు సహకరిస్తారు సహకరిస్తామని కూడా ఈ యొక్క ఓటర్లకు మేము చెప్పదలుచుకుంటున్నాం. అదేవిధంగా గవర్నమెంట్ ఉన్నది కాబట్టి మాకు భారీ మెజారిటీతో గెలిపించినట్టయితే ఇంతకుముందు కూడా ఎస్సీ కార్పొరేషను రోడ్లు కూడా డెబ్బై ఐదు ఎనభై ఐదు లక్షలు రోడ్లు కూడా ఈ ఎస్సీ కాలనీలో మేము సీతక్క గారు ఇచ్చిన రోడ్లన్నీ కూడా పోయడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ ఉన్నది కాబట్టి ఈ యొక్క అభ్యర్థిని గెలిపించుకుంటే పలు సమస్యలకు కూడా మేము ముందుండి మేము ప్రజల కష్టాలు తీరుస్తామని కూడా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు కూడా ఎన్నో ఉన్నాయి. గవర్నమెంట్ ఉన్నటువంటి అభ్యర్థిని గెలిపించుకుంటే మనం ఆ పనులన్నీ కూడా సకాలంలో చేసుకోవచ్చు. అభివృద్ధి కానీ, పోడు భూము పోడు భూముల సమస్య కానీ, డ్రైనేజీలు కానీ, ఇంకా పలు సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మా సీతక్క గారి దృష్టికి తీసుకుపోయి మేము పరిష్కరిస్తామని కూడా ఓటర్లు ఓటర్లకు విజ్ఞప్తి చెప్తున్నాం. జై.